హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూజ్ అయ్యే మరికొన్ని useful kitchen tips అయితే మీ ముందుకు వచ్చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆనియన్స్ కట్ చేసుకోవడానికి మనకి ఎలాంటి చాకు అవసరం లేదు. మిక్సీ జార్ కానివ్వండి, గ్రేటర్ కానివ్వండి, ఏమీ అవసరం లేకుండా నిమిషాల్లో 10 కేజీల ఆనియన్స్ అయినా కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. అలాంటి tips అయితే చెప్పబోతున్నానండి. ప్లీజ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్ అండి. చాకు, గ్రేటరు, మిక్సీ జారు ఇవేవి యూస్ చేయకుండా ఆనియన్స్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ విధంగా బాటిల్ అయితే ఒక బాటిల్ తీసేసుకొని, నేనైతే 2 లీటర్ బాటిల్ అయితే తీసుకున్నానండి. ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని వేడి చేసుకుంటూ ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ నుండి లాస్ట్ ఎడ్జెస్ వరకు పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. చాక్ని వేడి చేసుకుంటూ వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఆనియన్స్ మీరు ఎన్ని ఆనియన్స్ కట్ చేసుకోవాలి అనుకుంటున్నారో, యావదైనా రెసిపీకి కానివ్వండి, అలా మనకి ఎన్ని ఆనియన్స్ కట్ చేసుకోవాలి అనుకుంటున్నామో అన్ని ఆనియన్స్ని ఈ విధంగా బాటిల్లోకి వేసేసుకొని ఈ బాటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు ఇంకా తొందరగా కావాలి అనుకుంటే ఈ విధంగా ఫ్రీజర్లో ఒక 5 నిమిషాల పాటు పెట్టుకున్నా సరిపోతుంది. టైం ఉంది అని అనే వాళ్ళైతే ఫ్రిడ్జ్ డోర్లో ఒక 10 నిమిషాల పాటు పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఆనియన్స్ అయితే బాగా చల్లగా ఉంటాయన్నమాట. ఇప్పుడు మీరు ఎన్ని ఆనియన్స్ని కట్ చేసుకున్నా కూడా మీ కళ్ళల్లో నీళ్ళు అనేది అస్సలు రావండి. చూడండి, ఆనియన్స్ పొట్టు కూడా తీసి చూపిస్తున్నాను. పొట్టు కూడా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చల్లగా ఉంటాయి కాబట్టి పొట్టు కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. మన కళ్ళల్లో ఒక చుక్క నీళ్ళు కూడా రావు. మనకి ఎన్ని ఆనియన్స్ అయితే కావాలో అన్ని ఆనియన్స్కి ఈ విధంగా పొట్టు తీసుకున్న తర్వాత చిప్స్ కటర్ ఉంటుంది కదండి, ఆ చిప్స్ కటర్ అయితే తీసేసుకొని పూర్తి ఆనియన్ అయితే తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా
పూర్తి ఆనియన్ని ఇలా అన్నామనుకోండి, మనకి రౌండ్ షేప్లో చాలా చక్కగా వస్తాయి. ఇంకా మీకు సన్నగా పొడుగ్గా కావాలి అనుకుంటే ఈ విధంగా ఆనియన్ని సెంటర్ కట్ చేసుకొని చిప్స్ కటర్లో ఇలా అంటా రావాలన్నమాట. ఈ విధంగా మీకు రౌండ్ షేప్లో కావాలంటే రౌండ్ షేప్లో, సన్నగా పొడుగ్గా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఈజీగా అయితే తరిగేసుకోవచ్చు. మనం చాకులో కట్ చేసుకోవాలి అని అనుకుంటే మనకు లేట్ అవుతుంది కదండి. ఇలా చిప్స్ కటర్లో ఒకసారి ట్రై చేయండి, మనకే తెలియదు అనమాట. తక్కువ టైంలోనే మనం ఎన్ని కేజీల ఆనియన్స్నైనా కూడా ఈజీగా తరిగేసుకోవచ్చు. ఏదైనా రెసిపీల్లో కానీ బిర్యానీ, బోండా అలా ఏమైనా చేసుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనకి ఇంకా సన్నగా రావాలి అనుకోండి, ఈ విధంగా ఒక గ్లాస్ అయితే తీసేసుకొని ఇలా అన్నామనుకోండి, మనకి ఇంకా సన్న సన్నగా చాలా బాగా వస్తాయి. మనం నాన్ వెజ్లో కానీ చేసుకున్నప్పుడు మనకు ఆనియన్స్ ఎక్కువగానే అవసరం ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత సన్నగా వచ్చాయో. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో తరిగేసుకోవచ్చు. పండగలప్పుడు కానివ్వండి, లేదు అంటే మనం పువ్వులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు కానివ్వండి, ఈ విధంగా చేసామనుకోండి మనకి పువ్వులు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా వెడల్పుగా ఉన్న ఒక ప్లాస్టిక్ బాక్స్ని అయితే తీసేసుకొని ఈ బాక్స్ అడుగు భాగాన టిష్యూని ఈ విధంగా పెట్టేసుకొని ఈ టిష్యూ పైన ఈ విధంగా పువ్వులు వేసుకోవాలి. మనం ఈ పువ్వుల్ని స్టోర్ చేసుకున్నప్పుడు గట్టిగా ఫ్రెష్ చేస్తూ అలా స్టోర్ చేయకూడదండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పువ్వుల్ని అయితే పెట్టేసుకొని ఈ పువ్వుల పైన కొద్దిగా పేపర్స్ని అయితే ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఏదైనా న్యూస్ పేపర్ కానివ్వండి, లేదు అంటే పిల్లలవి నోట్బుక్స్ పేపర్స్ ఉంటాయి కదండి వేస్ట్గా, అవైనా కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని పువ్వుల పైన వేసుకున్నాం అనుకోండి, ఈ పువ్వుల్లో ఉన్న తడి అంతా కూడా ఈ పేపర్ ముక్కలు పీల్చుకొని పువ్వులు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ని మనం సన్నగా తరుక్కోవాలి. మార్నింగే మనం టిఫిన్ చేసుకునేటప్పుడు హడావిడిగా సన్నగా తరుక్కోవాలన్నా కూడా మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా పీలర్ ఉంటుంది కదండి, మనం క్యారెట్ బీట్రూట్కి పీలప్ చేసుకుంటూ ఉంటాం కదండి, పీలర్ని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ని తరుక్కోవాలి. ఈ విధంగా మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఆనియన్స్ని అయితే ఈజీగా తరిగేసుకోవచ్చు. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వస్తున్నాయో. నేను ఒక ఆనియన్ అయితే పీలర్తో అయితే తరిగేసుకున్నాను. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా మనకి ఇంకా రౌండ్గా కావాలన్నా సన్నగా రావాలి అన్నా ఈ విధంగా మనం పొటాటోస్ అయితే చిప్స్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ కటర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తరుక్కోవాలి. ఇందులో కూడా మనకి రౌండ్గా కావాలంటే రౌండ్గా, సన్నగా ఎలా కావాలంటే అలా తరిగేసుకోవచ్చండి. ఎంత సన్నగా వచ్చాయి చూడండి ఆనియన్స్ అయితే. మనం నార్మల్ చాక్తో కట్ చేసుకున్నాం అనుకోండి ఇంత సన్నగా అస్సలు రావన్నమాట. ఈ విధంగా తరుక్కున్నాం అనుకోండి బిర్యానీలోకైనా పెరుగు పచ్చడిలోకైనా చాలా బాగుంటుందన్నమాట. నిమిషాల్లో ఎన్ని కేజీలైనా కూడా ఈ విధంగా తరిగేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. రౌండ్గా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.